సుడిది
3 నెలలు అంటున్నారు.
3 నెలలు. 60,000కు అమ్ముడైంది. 60,000కు దున్నపోతు దూడుంది. సైజు కూడా చూసుకోవచ్చు గేదె. 3 మంత్స్ అనేసి చెప్తున్నారు. సుడి ఎన్ని ఉంటుంది అనేది?
ఏమో ఎన్ని ఉంటుంది?
3 ఈతలు ఉంటుందా?
3 ఈతలు
3 ఈతలు ఉంటుంది. ఎన్ని వచ్చు పాలు అందాజుగా?
4 పూటకు 4.
4 4 అట్లా. ఈరోజు మార్కెట్ ఎట్లుందన్న?
ఉంది మంచిగా ఉంది తిరిగా.
జనాలు బాగానే వచ్చా?
మాలను బట్టి ఉంది.
మాలను బట్టి రేటు. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటావా?
దుడ్డే అది రెండు.
అంతే. ఓకే.
హాయ్ ఎవ్రీవన్, ఇది 18వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూసుకోవచ్చు. ఈ రోజు అయితే మార్కెట్ అయితే కొంచెం తక్కువనే ఉంది. గేదెలు రావడం కొంచెం తక్కువ వచ్చినాయి, అమ్ముడు పోవడం కూడా కొంచెం తక్కువనే అమ్ముడైపోయినాయి. ఇక్కడ ఆవు దూడలు ఉన్నాయి, కౌ కాప్స్ చూసుకోవచ్చు గేదెలన్నీ. ఫస్ట్ గేదెలు చూద్దాము. ఇక్కడ జాఫరాబాద్ గేదె ఉంది. తర్వాత ఏ రేట్లలో గేదెల ధరలు ఉన్నాయి, గేదెల ఎంత కమ్ముడైపోయినాయో ఉంటది ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటది. క్వాలిటీ బాగుంటే దాని దగ్గర రేటు కూడా ఉంటది. ఎర్రగడ్డ మార్కెట్లో అన్ని రకాల బ్రీడ్లు వస్తుంటాయి. ఈ బ్రీడ్ లేదనకుండా ప్రతి బ్రీడ్ ఉంటది ఎర్రగడ్డ మార్కెట్లో. గేదెలు ఎక్కువ అయితే మాత్రం మీకు 70 to 80% దాకా సూడి గేదెలే వస్తాయి. కొన్ని ఒట్టి గేదెలు ఉంటాయి. కొంతమంది ఒట్టి గేదెలు కూడా తీసుకెళ్తుంటారు. ఒట్టి గేదెలు తీసుకుని వెళ్ళి క్రాస్ చేయించుకుంటారు. అలాంటి గేదెలు కూడా వస్తుంటాయి. క్వాలిటీ గేదె రావాలనుకుంటే సూడి గేదె 70,000 పైనే ఉంటుంది రేటు. 60,000 కూడా ఉంటాయి, కానీ అవి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి గ్రూప్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయండి. ఆర్డర్ క్వాలిటీలు చూసుకోవచ్చు. ఇది 4 నెలల సుడి ఉంది, 4 months pregnant buffalo. ఈ వారం దున్నపోతులు కూడా తక్కువ వచ్చినాయి. అంతకంటే ముందైతే ప్రతి వారము 7-8 అయితే వచ్చినాయి దున్నపోతులు. అయితే మీకు డైరీ ఫామ్ దున్నపోతులు కూడా వస్తాయి. అంటే డైరీ ఫామ్ అంటే డైరీలో వాళ్ళు ఆల్రెడీ వాడినటివి అలా కూడా వస్తుంటాయి. 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు వేసిన బుల్స్, ముర్రా, జాఫరాబాది బుల్లులు వస్తుంటాయి. పడదూడలు ఇవన్నీ 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అట్లుంటాయి వయసు. బూరి జాతి పడ్డదూడ, బూరి బ్రీడ్ చూసుకోవచ్చు.
2.5 సంవత్సరాలు ఉంటుంది వయసు. పంచకళ్యాణి గేదె, క్వాలిటీ అయితే బాగుంది. లక్షకు పైనే చెప్తున్నారు రేటు. 4 మంత్స్ ఉందంట సుడి, 4 నెలల సుడి ఉంది. లక్షకు పైనే చెప్తున్నారు రేటు. బేరం అయితే జరుగుతుంది. సేల్ అయిపోతే చూపిస్తాను ఇది ఎంతకు సేల్ అయిందో. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. క్వాలిటీ ఉన్న గేదె ఎంత రేట్ అయిందో సేల్ అయిపోతే చెప్తాను. బేరం అయితే జరుగుతుంది.
ఈ రెండు పడ్డ దూడలు అమ్ముడైనాయి అన్న. ఎంతకైనా బ్రో? ఎంతకైనా? 70,000కు అమ్ముడైనాయి. 70,000కు ఒక్కొక్కటి 35,000 పడింది. 35,000 అంతేనా? వయసు 2.5 సంవత్సరాలు అట్లా ఉంటాయి. 2 సంవత్సరాల పైన 2.5 సంవత్సరాల దాకా ఉంటాయి. చూడొచ్చు క్వాలిటీలు కూడా రెండు దూడలు. ఈ రెండు కూడా మీరేనా బ్రో? అవి ఎంత పడ్డాయి ఈ రెండు? సేమ్ ధర 35 35. ఇవి కూడా 35 35 పడ్డాయంట. ఇది వచ్చేసి 2.5 సంవత్సరాలు కొంచెం పైన ఉంటుంది వయసు. అది కూడా 2.5 సంవత్సరాల దాకా ఉంటుంది. మొత్తం 4 కలిపి వీళ్ళకు 1,40,000 పడినాయి. ఒక జత 70,000, ఇంకొక జత 70,000. 4 కలిపి 1,40,000, ఒక్కొక్కటి 35,000 ప్రకారం అమ్ముడైనాయి. ఈ రెండు గేదెలు కలిపి 1,25,000కు అమ్ముడైనాయి. 1,25,000కు. అంటే ఒక్కొక్కటి 62,500 పడింది వీళ్ళకు. 62,500 ఈచ్ వన్ బఫెలో. సుడైతే ఏం లేవు, రీసెంట్గానే క్రాస్ అయినాయంట ఇవైతే. కన్ఫర్మ్ అయితే కాదని కూడా వాళ్ళే చెప్తున్నారు కొన్న వాళ్ళు. 2 మంత్స్ అయింది క్రాస్ అయిందని చెప్తున్నారు. ఒకదానికైతే దూడ ఉంది, ఒకదానికి దూడ లేదు. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. ఒకదాని దూడ ఇది, దున్నపోతు దూడ ఉంది ఒకదానికి. ప్రజెంట్ అయితే 3-3 లీటర్ల దాకా పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. పూటకు 3 లీటర్ల దాకా పాలు ఉన్నాయంట. 80,000కు సేల్ అయింది. 80,000కు. 5 నెలల సుడి ఉంది. 5 నెలలు రాసినారు, 5 మంత్స్ అని. సైజ్ చూసుకోవచ్చు గేదె, క్వాలిటీ కూడా చూడవచ్చు. సూడి గేదె 80,000కు అమ్ముడైంది. 56,000 ప్రకారం 3 గేదెలు అమ్ముడైనాయి. 3 బఫెలోస్. అందులో ఇది ఒకటి. దీనికేమో ప్యాకెట్ ఉంది.
అన్నీ ఇవి పాడి గేదెలే ఉన్నాయి. ఇది ఒకటి. నెక్స్ట్ ఇక్కడ ఉంది, దానికేమో బొమ్మ ఉంది, దూడ లేదు, ప్యాకెట్ ఉంది. నెక్స్ట్ దీనికేమో దూడుంది, దున్నపోతు దూడుంది. ఇది 56,000. వీళ్ళు మొత్తం 3 గేదెలు తీసుకున్నారు. ఇది రెండో ఈత ఉండొచ్చు గేదె. ఇందాక చూసినది కూడా రెండో ఈత ఉండొచ్చు ఈ గేదె. అది రెండో ఈత ఉండొచ్చు, ఇది కూడా రెండో ఈత ఉండొచ్చు. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇంకొక గేదె కూడా ఉంది, ఇది ఇంకొకటి. సో ఇది కూడా పాడిదే. దాని దూడిది, దీనికి పెయ్యి ఉంది. ఇది కొంచెం ఈని ఎక్కువ రోజులు ఉన్నట్టుంది ఈ గేదె. చూసుకోవచ్చు. ఒకటి 56,000 ప్రకారం వీళ్ళు మొత్తం 3 గేదెలు తీసుకున్నారు. అన్న సుడి గేదెనా అన్న? ఇది సుడి గేదెనా? ఎన్ని నెలలు ఉంది సుడి? 8 నెలలు. ఎంత పడింది అన్న రేటు? 90,000. 8 నెలల సుడితో ఉంది, 90,000కు అమ్ముడైంది. ఎన్ని వచ్చన్న పాలు? 5 5 దాకా ఇస్తుంది. ఇన్నప్పుడు ఇప్పుడు కాదు, 5 5 ఇస్తుంది. ఇంకోటి ఏదన్నా? ఇంకోటి కొన్నా. ఇది ఎన్ని అవుతుంటుంది అన్న? నెక్స్ట్ ఇప్పుడు ఏంటి ఎన్ని అవుతుంటుంది? ఇది 3 అవుతుంటుందా? ఇదన్నా 85 పడింది. ఎన్ని నెలలు ఉందన్న ఈ సుడి? 8. ఇస్తుంది ఒక 4 4. ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్? బాగానే ఉందా? జనం కొంచెం తక్కువ వచ్చినట్టున్నాయి కదా గేదెలు? ధరలు మంచిగానే ఉన్నాయా? ఇంతేనా ఇంకేమైనా కొంటున్నావా? ఇంకా కొంటావు. అది ఎన్ని అవుతుంటుంది? అది 3 అవుతుంటుందా? ఓకేనా. ఈ రెండు దూడలు 43,000కు సేల్ అయినాయి, 43,000కు. అంటే ఒక్కొక్కటి 21,500 పడింది, 21,500కు. వయసు నియర్లీగా ఒక 2 ఇయర్స్ దాకా ఉంటుంది, సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల లోపల ఉంటుంది. క్వాలిటీలు చూసుకోవచ్చు, సైజు కూడా చూడవచ్చు. దూడలు 43,000కు పడ్డాయి రెండు, ఒక్కొక్కటి 21,500, 21,500 ఈచ్ వన్. నా వాళ్ళు వచ్చేసి ఒక పాడి గేదె తీసుకున్నారు. అన్న గేదె ఎంత పడింది అన్న?
1.10, 16 పడ్డదండి.
1.16 పడింది, 1,16,000 పడిందంట.
1.16 పడ్డది.
పాడి గేదె, పాలిచ్చే గేదె. ఈయన ఒక నెల పైన ఉంటుందా దూడ? 45 రోజులు ఉంటుంది, 45 డేస్ ఉంటుంది అనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఒక 5-5 ఇయర్స్ అన్న?
అంతే.
5-5 దాకా ఇవ్వచ్చు. ఇదేనా ఇంకేమైనా తీసుకుంటున్నారా?
13 అన్నారు కానీ మేము 10 లెక్క వేసుకున్నాం 2 పూట్ల మీద.
అదేలే, వాళ్ళు 13 చెప్పినారు, మీరు 5-5 అనుకున్నారు. ఇది ఒక్కటేనా?
ప్రజెంట్ ఒకటే కొన్నాం.
బయట తీసుకుంటాం.
ఎంత మూడు అయితే ఉంటుందా?
రెండు.
రెండు అయితే. ఈరోజు మార్కెట్ ఎట్లుందన్న? కొంచెం తక్కువనే ఉంటుంది, గేదెలు తక్కువనే వచ్చినట్టున్నాయి కదా పండగ అయిపోయిన తర్వాత వీకే ఒకటి. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
First time. ఎట్లా అనిపించింది అన్న?
పర్లేదు అనిపించింది.
పర్లేదు అనిపించింది. సో చూసుకోవచ్చు, అన్నలు వచ్చేసి ఈ గేదె తీసుకున్నారు. ఇది పాడి గేదె. వీళ్ళు ఇక్కడే అంటే పాలు టెస్ట్ చేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు. దాని దూడ కూడా ఉంది, దాని దూడ అది పెయ్యనా దున్ననా అన్నది? దున్ననా పెయ్యనా? దున్న, దున్నపోతు దూడ ఉంది.
ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.